ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ విధానాన్ని వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చివరి అంకానికి చేరింది. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు స్వచ్ఛందంగా డెబ్బై వేల సంతకాలు చేశారు. పేద ప్రజలకు వైద్య విద్యను దూరం చేసి పెట్టుబడిదారులకు పెద్దపీట వేస్తుందన్నారు.
ఉన్నటువంటిది గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సచివాలయాలు, సచివాలయంలో గ్రామ సచివాలయాల్లో ఇదివరకు ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఉండేది. అసలు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు కరోనాలో కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి బటన్ నొక్కో ఏదో చేసి ఆ వాలంటీర్ నాకు ఇంటికి పంపించి వాళ్ళ మెడిసిన్ పంపించి వాళ్ళ ఆహారం పంపించి రెండున్నర సంవత్సరాలు ఆదుకున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఆయన పాలించింది రెండు మూడేళ్లే, రెండేళ్లు కరోనాలోనే పోయి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు, గడగడలాడిపోయారు ప్రపంచం మొత్తం. ఈ యొక్క పెట్టుబడిదారులకు కొమ్ము కాసే విధానం ఒకటి, పేదలకి వైద్యం విద్య అందకుండా చేసేది ఒకటి. ఇంగ్లీష్ మీడియం ఏం చేసి ఏం చేసిందండి? ఏం పాపం చేసుకున్నారు ఈ పేద ప్రజలు? మీ మనవాళ్ళు మనవరాళ్ళు మీరంతా మీ మీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మనవడు, ఈ వైద్య శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారి కుమారుడు ఎక్కడ చదువుతున్నాడండి? ఎక్కడ చదువుతున్నాడు? దేవాంశ్ ఇంగ్లీష్ మీడియంలో ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి చదువుతున్నారు. మీ మనవాళ్ళు అందరు కూడా, మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, మీ లీడర్స్ మొత్తం కూడా మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి. అదే పేద ప్రజల పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే దాన్ని ధ్వంసం చేశారు. అందుకనే ఈ ప్రజా వ్యతిరేక వెల్లువ జరుగుతా ప్రజా వ్యతిరేక వెల్లువ వచ్చింది. దీనిలో అందరూ భాగస్వాములు కండి. వీళ్ళు మన ఆస్తుల్ని గారు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు.
తిరుపూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో యు.